Sthalapuranam కార్యక్రమానికి స్వాగతం. ఆప్యాయత, అనురాగం, మమకారం, సహకారం మనిషి మనిషిలో కనిపించే మంచితనం ఎక్కడుంది? ప్రకృతి రమణీయత, ఆహ్లాదం, ఆనందం ఎక్కడ దర్శనమిస్తుంది? అంతటా ఆధ్యాత్మికం, పుణ్యక్షేత్రాల సమాహారం, అసంఖ్యాక భక్తుల రాక నిత్యకృత్యం. ఎక్కడ ఈ వైభవం? ఈ ప్రశ్నలన్నింటికీ సమాధానమిచ్చేది అంబేద్కర్ కోనసీమ జిల్లా. ఈ జిల్లాలో ఎన్నో పుణ్యక్షేత్రాలు ఉన్నాయి. అయితే ఆ పవిత్ర దేవాలయాల్లో అతి పవిత్ర పుణ్యక్షేత్రంగా భక్తుల పూజలు అందుకుంటున్న ఆలయం Vadapally శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయం. కోనసీమ Tirumala గా పేరు పొందిన Vadapally వెంకటేశ్వర స్వామి దేవాలయ విశేషాలను ఈ వారం sthalapuranamలో చూద్దాం. ప్రకృతి అందాల శోభాయమాన సీమ కోనసీమ. కోనసీమ Tirumala గా పేరుగాంచిన ప్రముఖ పుణ్యక్షేత్రం Vadapally. ఈ ఆలయంలో స్వామివారిని దర్శించుకునేందుకు జిల్లా నుంచే కాక ఇతర జిల్లాల నుంచి ప్రతినిత్యం పెద్ద ఎత్తున భక్తులు తరలివస్తారు. ఇక పర్వదినాలు, పండగ దినాలైతే లక్షల సంఖ్యలో భక్తులు తరలివస్తుంటారు. తెలంగాణ, తమిళనాడు, కర్ణాటక, కేరళ నుంచి సైతం ఈ క్షేత్రానికి భక్తులు రావడం విశేషం. ప్రతి ఏటా నిత్యోత్సవాలు, పక్షోత్సవాలు, మాసోత్సవాలు ఎన్నో జరుగుతుంటాయి. అయితే ప్రతి సంవత్సరం అట్టహాసంగా జరిగే స్వామివారి పవిత్రోత్సవాలు, కళ్యాణోత్సవాల సమయంలో ఇక్కడ భక్తజన వరద ప్రవహిస్తుంది.
ప్రకృతి అందాల శోభాయమాన సీమ కోనసీమ. కోనసీమ Tirumala గా పేరుగాంచిన ప్రముఖ పుణ్యక్షేత్రం Vadapally. ఈ ఆలయంలో స్వామివారిని దర్శించుకునేందుకు జిల్లా నుంచే కాక ఇతర జిల్లాల నుంచి ప్రతినిత్యం పెద్ద ఎత్తున భక్తులు తరలివస్తారు. ఇక పర్వదినాలు, పండుగ దినాలు అయితే లక్షల సంఖ్యలో భక్తులు తరలివస్తుంటారు. తెలంగాణ, తమిళనాడు, కర్ణాటక, కేరళ నుంచి సైతం ఈ క్షేత్రానికి భక్తులు రావడం విశేషం. ప్రతి ఏటా నిత్యోత్సవాలు, పక్షోత్సవాలు, మాసోత్సవాలు ఎన్నో జరుగుతాయి. అయితే ప్రతి సంవత్సరం అట్టహాసంగా జరిగే స్వామివారి పవిత్రోత్సవాలు, కళ్యాణోత్సవాల సమయంలో ఇక్కడ భక్తజన వరద ప్రవహిస్తుంది.
Ambedkar కోనసీమ జిల్లా ప్రకృతి రమణీయతకు పెట్టింది పేరు. ఇక్కడి వాతావరణం ఆహ్లాదంగా ఉండటమే కాదు, ఆనందాలను సైతం పంచుతుంది. మంచి మనసులు గల మనుషులుగా జిల్లావాసులకు పేరుంది. ప్రేమానురాగాలు పంచటంలో వారికి వారే సాటి. ఇంతటి విశేష ప్రాధాన్యం సంతరించుకున్న ఈ జిల్లాకు ఆధ్యాత్మికంగా ఎంతో పేరు ఉంది. పుణ్యక్షేత్రాల నిలయంగా పేరొందిన కోనసీమ జిల్లాలో దైవ దర్శనం చేసుకోవడానికి ప్రతినిత్యం వేలాది మంది భక్తులు తరలివస్తారు. అయితే ఈ పుణ్యక్షేత్రాల్లో అగ్రగామిగా ఉన్న Vadapally వెంకటేశ్వర స్వామి ఆలయానికి దేశం నలుమూలల నుంచి పెద్ద ఎత్తున భక్తులు తరలివస్తారు. ఇక స్వామివారి ప్రత్యేక ఉత్సవాలు, వేడుకల సమయంలో వచ్చే భక్తుల సంఖ్యకు లెక్కే ఉండదు.
ఓం జ్ఞానానందమయం దేవం నిర్మలస్ఫటికాకృతిం ఆధారం సర్వవిద్యానాం హయగ్రీవాస్మహే శ్రీ లక్ష్మీ గ్రీవాయ నమః. ఓం నమో వెంకటేశాయ నమః. Ambedkar కోనసీమ జిల్లా Vadapally పుణ్యక్షేత్రం. ఈ స్వామివారు నాసికా త్రిభంగంలో మహర్షులు యోగులు తపస్సు చేసిన తర్వాత వెలిసినప్పుడు స్వామివారి యొక్క తపస్సు ధారపోసి తపబలం ధారపోసిన తర్వాత స్వామివారిని ఒక చెక్కపెట్టలో పెట్టి వదిలేస్తే అది కాలక్రమేణా ఈ నౌకాపురి గ్రామంలో గోదావరి తీరంలో ఇసుక తెప్ప మీద కప్పడిపోతే భక్తులకు స్వామివారు వృద్ధ బ్రాహ్మణ రూపంలో కనబడి చెప్పడంతో ఆ మన్నాడు వెళ్ళి చూస్తే ఇక్కడ కనబడలేదండి. స్వామివారి నిదర్శనం ఏంటంటే అపరాహ్న కాలంలో గోదావరి తీరం ఎక్కడైతే కృష్ణగర్ధ వాలి ఉంటో నేను ఉంటాను స్వామి చెప్పిన తర్వాత ఆ మన్నాడు గ్రామస్తులంతా బాజాబంతి మేళతాళతో వెళ్ళి ఎక్కడైతే కృష్ణగర్ధ వాలిందో ఆ ప్రాంతంలో తవ్వి చూసిన తర్వాత అక్కడ స్వామి విగ్రహాల దగ్గర గుడి కట్టారు. కాలక్రమేణా నది విస్తీర్ణంతో గ్రామం కూడా ఊళ్ళోకి వచ్చేసిందండి. ఈ సుమారు ఈ దేవాలయ నిర్మాణం ఐదు వందల సంవత్సరాల పూర్వం జరిగిందండి. ఇది పెద్ద మహారాజా సంస్థానం. రాజా వత్సవాయి Tirumala జగత్ మహారాజా స్వామివారు దర్శించుకుని స్వామివారి కళ్ళు ముగ్ధడి అప్పట్లో స్వామివారికి ఈ యొక్క అన్ని వర్ణాల వారు స్వామివారి సేవ చేసేలాగా సంవత్సరంలో పంచ అనుభవం ఫలత అనుభవించేలాగా రెండు వందల డెబ్బై ఐదు దాకా రాసిచ్చారు అన్ని వర్ణాల వారు. అలాగే పునుబోధు గజేంద్ర పల్లెవాళ్ళతో తన వ్యాపారం స్వగ్రామం వెళుతుంటే అనుకోకుండా తుఫాన్లో తన వాళ్ళు పడవలు చల్లాతేరిపోతే అది స్వామివారిని ప్రార్థించండి. స్వామి, నా వాళ్ళు పడవలు దొరికితే నీ గుడి కట్టిస్తుంది చెప్పగానే నీ వాళ్ళు పడవలు క్షేమంగా ఒడ్డుకు చేరుకున్నాయి. ఆ వచ్చిన పెట్టుబడి దేవాలయ నిర్మాణం చెప్పడంతో దేవాలయ నిర్మాణం చేశాను. ఇక్కడ విశేషమైన కార్యక్రమాలు అంటే శ్రావణ బహుళ శ్రావణ మాసంలో స్వామివారికి పవిత్రోత్సవాలు, ఆశ్వీజ మాసంలో పవిత్రోత్సవములు, బ్రహ్మ బ్రహ్మోత్సవములు, స్వామివారికి వార్షిక కళ్యాణములు జరగను. ఇంకో విశేషం అంటే ఏడు శనివారములు స సంక్రమణతోటి భక్తులు ఏడు ప్రదక్షిణ చేసిన తర్వాత తమ మనోభీష్టమైన కోరిక నెరవేర్చిన తర్వాత స్వామివారికి అష్టోత్తరం నిర్వహించుకుంటారండి. ఇది విశేషం.
చెన్నై కోల్కతా ఐదో నెంబర్ జాతీయ రహదారిపై అటు విజయవాడ ఇటు రాజమహేంద్రవరం దాటాక రావులపాలెం వస్తుంది. ఈ ఊరే అందమైన కోనసీమ జిల్లాలో ప్రవేశించటానికి ఉన్న ప్రధాన ద్వారం. ఇక్కడ నుంచి రోడ్డు మార్గాన జిల్లా ప్రారంభమవుతుంది. జిల్లాలోకి ప్రవేశించే మిగిలిన మూడు దారుల్లో ఒకవైపు సముద్రం ఉంటుంది. మిగిలిన రెండు దారుల నుంచి ప్రవేశించాలంటే గోదావరి, గౌతమి నదులను దాటాల్సి ఉంటుంది. ఈ నదులపై ఇప్పుడైతే వంతెనలు పడ్డాయి, కానీ ఒకప్పుడు పడవల్లోనే ప్రయాణించి ఇక్కడికి చేరాల్సి ఉండేది.
ఇంతకుముందు కిందటి సంవత్సరం వచ్చాము, మేము అనుకున్నది జరిగింది. మళ్ళీ ఈ సంవత్సరం వచ్చి ఏడు శనివారాలు చేస్తున్నాము. ఈరోజు ఏడు శనివారాలు పూజ అయిపోయింది. అష్టోత్తర పూజ చేయించుకొని వెళ్ళిపోవాలనుకుంటున్నాము. కానీ ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా అనుకున్న కోరికలు తీరుతున్నాయి. తీరడం వల్లనే ఇక్కడికి వస్తున్నారు. ఒకరి ద్వారా ఒకరికి తెలుస్తున్నాయి. తెలిసి అందరికీ తెలిసి ఈ దేవుడు చాలా మహిమగల దేవుడు అని తెలిసిన వారు ప్రతి ఒక్కరు కూడా నమ్ముతున్నారు. అలాగే కూడా కోరికలు కూడా అలాగే తీరుతున్నాయి. తీరినందుకు ఆ వెంకటేశ్వర స్వామికి వేడుకోడు దండాలు.
ఇలా రావులపాలెం చేరుకుంటే అక్కడికి సరిగ్గా పదహారు కిలోమీటర్ల దూరంలో Vadapally గ్రామం ఉంటుంది. చుట్టూ పచ్చని పొలాలు, కొబ్బరి తోటలు, పక్కనే పారుతున్న గోదావరి పాయల పిల్ల కాలువలు, ఇవన్నీ సినిమాల్లో చూపించే అందాలే కాదు, ఆ దేవదేవుడు జిల్లాకు ఇచ్చిన వరమని భక్తులు భావిస్తారు. దైవం మానుష రూపేనే అనేది పురాణ వాక్కు. కోనసీమ జిల్లాను చూస్తే ఈ వాక్కుతో పాటు దైవం ప్రకృతి రూపేణ అనే వాక్కును జోడిస్తారు.
శ్రీనివాస్ అండి, మాది విలసవిల్లి గ్రామం, ఉప్పలగుప్తం మండలం విలసవిల్లి గ్రామం. మాకు చాలా కాలం లేక లేక ఈ కోనసీమ మా బాబు పుట్టాడు. అంటే గతంలో వచ్చి ఇక్కడ బాబు పుట్టాలని ఈ కోనసీమ Tirumala అయినటువంటి Vadapally గ్రామంలో వెంకటేశ్వర స్వామికి వచ్చి మొక్కుకుంటే మా బాబు పుట్టిన కారణంగా ఈరోజు వచ్చి ఏడు రకాలైనటువంటి తులాభారం ఇద్దామని చెప్పి మొక్కుకున్నాం. ఆ కార్యక్రమం ఈరోజు పూర్తి చేయడం జరిగింది భగవంతుని దయ వల్ల. ఆ ఏడు రకాలు ఏమిటంటే, ఒకటి ప పటిక బెల్లము, బెల్లము, స్వీటు, స్వీట్ లడ్డు, బియ్యం, ఫ్రూట్సు, పువ్వులు, కాయిన్స్ అన్నీ కూడా ఈ స్వామివారికి సమర్పించుకోవడానికి ఈరోజు మేము వచ్చాము. ఆ కార్యక్రమం చాలా దిగ్విజయంగా జరిగినందుకు చాలా ఆనందిస్తున్నాం. ఆ స్వామివారి దయ వల్ల మా బాబుకి మంచి భవిష్యత్తు కల్పించాలని ఆశిస్తూ ఈరోజు సెలవు తీసుకుంటున్నాను.
అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడు, సకల భువన సంరక్షకుడు, దేవాది దేవుడు శ్రీ వెంకటేశ్వరుడు. కలియుగ ప్రత్యక్ష దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి కొలువయ్యున్న అతి పవిత్ర పుణ్యక్షేత్రం Tirumala కాగా, కోనసీమ Tirumala గా Vadapally వెంకన్న క్షేత్రం పేరు ప్రఖ్యాతులు సంతరించుకుంది.
దేవదేవుడు వెంకటేశ్వర స్వామి కొలువై ఉన్న Vadapally పుణ్యక్షేత్రానికి దివ్య చరిత్ర ఉంది. ఆలయ చరిత్ర ప్రకారం తపోదీక్ష కోసం ఈ ప్రాంతానికి కొందరు ఋషి పుంగవులు వచ్చారు. అయితే ఇక్కడ ఎన్నో రీతుల్లో మానవులు పడుతున్న ఈతి బాధలను చూసిన మహర్షులు కలియుగ దైవం శ్రీ వెంకటేశ్వర స్వామిని ప్రార్థించి ఈ ప్రజల ఈతి బాధలు తీర్చమని వేడుకుంటారు. భక్తజన బాంధవుడైన భగవంతుడు భక్తులను ఎప్పుడు కంటికి రెప్పలా కాపాడుతాడు. ఇక భక్తాగ్రేసరులైన మహర్షులే పరుల శ్రేయస్సు కాంక్షించి కోరికలు కోరితే దేవదేవుడు తీర్చకుండా ఉంటాడా? మహర్షులకు శ్రీ మహావిష్ణువు ఎంత ప్రాధాన్యం ఇచ్చింది మనకు భక్త ప్రహ్లాద ఘట్టంలో కనిపిస్తుంది. సాధు పుంగువులను, సజ్జనులను, మహర్షులను అవహేళన చేసిన వారు, అవమానపరిచిన వారు దండన అర్హులని శ్రీహరి తెలియచేస్తాడు. అంతటి గొప్ప దేవుడు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడు. ఇక Vadapally ఆలయ చరిత్ర ప్రకారం మహర్షుల కోరిక మేరకు మానవుల కష్టాలను దూరం చేసి కాపాడుతానని శ్రీహరి అభయహస్తమిస్తాడు. గౌతమి గోదావరి తీరాన నౌకాపురం అనే గ్రామాన తాను అవతరించి అందరినీ కరుణిస్తానని దేవదేవుడు తెలియచేస్తాడు. అనంతరం కలియుగ దైవం శ్రీ వెంకటేశ్వర స్వామిగా నౌకాపురంలో శ్రీహరి అవతరిస్తాడు. ఆ నౌకాపుర గ్రామమే కాలక్రమేణా వాడపల్లిగా రూపాంతరం చెందింది.
గోవింద గోవింద. నా పేరు కొప్ప వంశీకృష్ణ, అగనంపూడి నుంచి వచ్చాం. గాజువాక మండలం అగనంపూడి. మాకు ఒకళ్ళు చెప్పారు, మా అక్కలు చెప్పారన్నమాట, ఏడు వారాలు వస్తే అనుకున్న పనులు అవుతాయి అని చెప్పేసి. ఏడు వారాలు అయ్యి ఈరోజు అష్టోత్తర పూజ చేసుకుంటున్నాం. ఈరోజు అష్టోత్తర పూజ కంప్లీట్ అయిపోయింది.
శ్రీ మహావిష్ణువు శ్రీ వెంకటేశ్వర స్వామిగా నౌకాపురం గ్రామంలో అవతరించడానికి, ఈ గ్రామం పేరు వాడపల్లిగా మార్పు చెందడానికి సంబంధించి పలు కథలు ప్రాచుర్యంలో ఉన్నాయి. ఇందుకు సంబంధించి చందన వృక్ష గాథను ఆలయ చరిత్ర ప్రముఖంగా తెలియజేస్తోంది.
భారతావనిలో అడుగడుగునా గుడి కనిపిస్తుంది. ప్రతి గుడిలో దైవ దర్శనం లభిస్తుంది. ప్రతి గుడికి సంబంధించి ఓ ఆలయ చరిత్ర ఉంటుంది. Vadapally వెంకటేశ్వర స్వామి ఆలయానికి సంబంధించి చందన వృక్ష గాథ ప్రముఖంగా వినిపిస్తుంది. ఇప్పటి Vadapally గ్రామమే అతి పురాతన కాలంలో నౌకాపురం. ఈ గ్రామానికి సమీపంలో గౌతమి నది ఉంది. ఒక రోజున ఈ నదిలో చందన వృక్షం ఒడ్డుకు కొట్టుకు వచ్చింది. ఈ ప్రాంతవాసులు ఆ చందన వృక్షాన్ని ఆసక్తిగా తిలకించారు. అయితే ఆ చందన వృక్షం కొంతసేపు కనిపిస్తూ కొంతసేపు మాయమై దోబూచులాట ఆడటంతో ఆ గ్రామ ప్రజలు ఆశ్చర్యానికి గురయ్యారు.
ఈ నేపథ్యంలో ఓ వృద్ధ బ్రాహ్మణునికి స్వప్నంలో స్వామివారు కనిపించారు. గ్రామానికి చెందిన పురుషులు ప్రభాత సమయంలో గౌతమి నది స్నానం ఆచరించి తనను స్మరిస్తూ నదీ గర్భంలో కొంత దూరం వెళితే అక్కడ చందన వృక్షం దర్శనమిస్తుందని స్వామివారు తెలియజేశారు. అలా అన్వేషణ సాగించిన గ్రామస్తులకు ఓ చందన పేటిక కనిపిస్తుంది. అందులో శంఖ చక్ర గదాధరుడైన శ్రీ వెంకటేశ్వర స్వామి లక్ష్మీమాత సమేతంగా దర్శనమిచ్చినట్టు ఆలయ చరిత్ర చెబుతుంది.
శనివారం కార్యక్రమాల నాడు భక్తులకు రాష్ట్రమే కాకుండా దేశ విదేశ విదేశానికి కూడా వచ్చి స్వామివారి మహిమలు తెలుసుకుని వారి యొక్క కోరిక కోరిక నెరవేర్చుకునేలాగా స్వామివారి యొక్క ప్రదక్షిణ చేసుకుని పూజలు నిర్వహించుకుంటున్నారండి.
శ్రీ వెంకటేశ్వర స్వామి కొయ్య విగ్రహ రూపంలో దర్శనమిచ్చే ఏకైక క్షేత్రంగా Vadapally ని చెబుతుంటారు. ఎర్రచందన చెక్కతో స్వామివారి విగ్రహాన్ని రూపొందించడంతో స్వామివారిని చందన స్వరూప స్వామిగా ఆరాధిస్తారు.
ఎర్రచందనంతో కొయ్య విగ్రహంగా స్వామివారి దర్శనమిచ్చే దివ్య పుణ్యక్షేత్రం Vadapally. దేశంలోనే ఈ తరహా విగ్రహం లేదని, ఇక్కడ స్వామివారిని చందన స్వరూప వెంకటేశ్వర స్వామిగా భక్తులు కొలుస్తారని ఆలయ పెద్దలు తెలిపారు.
నేను శ్రీకాకుళం జిల్లా హెడ్ క్వార్టర్ నుంచి వచ్చాను. ఏడు వారాల వెంకటేశ్వర స్వామి గురించి విన్నాను. విని ఏడు వారాలు వచ్చి తర్వాత ఏడు వారాల తర్వాత అష్టోత్తర పూజ కోసము స్పెషల్ పూజ కోసం వచ్చాము. మాకు చాలా సంతోషం అనిపించింది. ఈ ఏడు వారాలు ఎలా గడిచాయో తెలియకుండా గడిచిపోయాయి. అలాగే ఈ వెంకటేశ్వర స్వామి మహిమ ఎన్నో విధాలుగా ఉపయోగపడింది అనుకుంటున్నాను. నా కష్ట నష్టాలన్నింటిని కూడా స్వామివారు తీర్చారనే నేను భావిస్తున్నాను. నేను ఈ గుడికి రావడం నా పూర్వజన్మ సుకృతంగా భావిస్తూ నేను చాలా సంతోషిస్తున్నాను. ఈ గుడికి రావడం నా ఎన్నో జన్మల పుణ్యఫలమని భావిస్తున్నాను. ఎందరో ఎందరో భక్తులకి మార్గదర్శకమయ్యి ఈ ఎన్నో జిల్లాల నుంచి, చుట్టుపక్కల ఎన్నో జిల్లా చాలా దూరం నుంచి కూడా భక్తులు వస్తున్నారు. అలాగే మేము కూడా వచ్చాము ఇక్కడికి తెలుసుకొని మాకు చాలా సంతోషం అనిపించింది.
రాజమహేంద్రవరానికి సమీపంలో గౌతమి నది పరవళ్లు తొక్కే ప్రాంతాన ప్రకృతిమాత సన్నిధిలో నెలకొని ఉన్న Vadapally వెంకన్న ఆలయం ఎంతో విశిష్ట దేవాలయమని భక్తులు చెబుతారు. శ్రీ మహావిష్ణువు వాహనం గరుడు. గరుడ వాహన ఘనతను Tirumala చరిత్ర ఘనంగా వివరిస్తుంది. Vadapally ఆలయ చరిత్ర ప్రకారం వృద్ధునికి స్వామివారు కలలో కనిపించి గరుడ పక్షి వాలిన చోట చందన పేటిక లభిస్తుందని చెబుతారు. స్వామివారి వృద్ధునికి తెలియజేసిన స్వప్న వృత్తాంతం ప్రకారం గ్రామస్తులకు చందన పేటిక కనిపించడం, అందులో దివ్యమంగళ స్వరూపంతో స్వామివారి విగ్రహం దర్శనమివ్వటం జరిగింది.
బాగానే ఉందండి.
గాజువాక మండలం, విశాఖపట్నం జిల్లా. అంతా బాగుందని చాలా సంతోషంగా ఉంది.
ఇక్కడ ఎలా ఎలా వచ్చారు? దేని దేనికోసం వచ్చారు మీరు?
దేవుడు ఏదో బాగా
మేము కోరుపూడి నుంచి వచ్చామండి.
తెలుసుకొని వచ్చాం. ఏడు వారాలు వచ్చాం.
ఏడు వారాలు వచ్చాం.
ఏడు వారాలు పూర్తి అయిపోయి అందరూ ఏదో భగవంతుడు న్యాయం చేస్తాడని వచ్చాం సార్.
ఏడు వారాలు పూర్తి.
అది భగవంతుడు మా కోరిక మన్నిస్తాడని వచ్చాం.
Vadapally వెంకన్నను స్మరించుకొని ఏదైనా సంకల్పం చేసుకుంటే తప్పక నెరవేరుతుందని ఆలయ పెద్దలు, అర్చక స్వాములు, భక్తులు తెలియజేస్తున్నారు. ఆలయంలో ప్రతి శనివారం జరిగే ఏడు వారాల నోము ఎంతో ప్రసిద్ధి చెందింది.
ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. జ్ఞానానందమయం దేవం నిర్మలస్ఫటికాకృతిం ఆధారం సర్వవిద్యానాం హయగ్రీవముపాస్మహే. శ్రీ లక్ష్మీ హయగ్రీవాయ నమః. ఓం శ్రీ లక్ష్మీవల్లభారంభాం వికనామనమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురుం పరంపరాం సవతస్మాదారకం తస్మై సమస్తవేదారదం శ్రీమద్వికనుగురవే నమః. కోనసీమ జిల్లా ఆత్రేయపురం మండలం Vadapally క్షేత్రం ఏడు శనివారాల వెంకన్న దర్శనం, ఏడేడు జన్మల పుణ్యఫలం. స్వామివారు ఏకైక ఎర్రచందన విగ్రహ రూపంలో ఉన్న స్వామివారు పూర్వం సనక సనంద మహర్షులు స్వామివారి యొక్క దర్శనార్థం చెప్పేసి ఒకసారి వైకుంఠానికి వెళ్తే స్వామి రాబోయే దశలో కలియుగంలో మానవ మాతృలు అరాచకాలతోటి వ్యాధులతోటి ఉంటారు, పెద్దల యందు భక్తి గౌరవాలు చూపెట్టరు, ఆచార్యహీనులే ఉంటారని చెప్పేసి ఆ మహావిష్ణుమూర్తితోటి విన్నపాలు వినిపించుకుంటే వారికి ఒక తరుణోపాయం చెప్పి ఈ భూలోకవాసులేక వారి వారి పాపపుణ్యాలు పోగొట్టడం కోసం కలియుగంలో నాలుగు చోట్ల వెలుస్తానని చెప్పేసి మూడు చోట్ల శిలా విగ్రహ రూపంలో, ఒకటేమో ఎర్రచందన విగ్రహ రూపంలో గౌతమి తీరాన నౌకాపురం చెప్పేసి అన్న గ్రామంలో వెలుస్తుంటే ఈ Vadapally క్షేత్రం పేరు పూర్వనామధేయం నౌకాపురం చెప్పేసి నామధేయం. నౌక అంటే వాడ, ఓ అల్లా వాయింది Vadapally క్షేత్రం ఏర్పడింది. ఈ గ్రామంలో వెలుస్తుంటే ఈ స్వామి ఏం చేశారంటే ముందుగానే అవతారం తీసుకుని నాసికాత్రయంబకం గోదావరి పుట్టిన చోట ఎర్రచందనం అని చెప్పేసి ఆయన వృక్షరూపంలో ఒక మూర్తివంతాను తాను ఏర్పరచుకుని దేవతలుగానే మహర్షులుగానే కలియుగంలో మానవ మాతృలుగానే ఎవరూ చెక్కబడకుండా ఆ ప్రతిరూపానికి ఏం చేశారంటే మహర్షులు అచ్చనారకంగరియాల పూర్తి చేసి ఒక చందనపేటలో పడుకోబెట్టేసి నదిలో వదిలిపెట్టారు. అది అలాగా కాలక్రమేణా ఈ గ్రామంలో వచ్చేవాడికి ఇసుకలో కప్పడిపోతే ఒకరోజు గ్రామస్తులకి భక్తులకి స్వప్నంలో కనబడి, నేను ఇసుకలో కప్పడిపోన్నాను, నన్ను తీసి ఆలయ నిర్మాణం అచ్చనార కంగరియాలతో నన్ను కొలుస్తూ తరించండి అంటే వీరు అడిగితే వెళ్తే వారికి ఎక్కడ కనబడకపోతే వారి నిరాశతోటి వెనక్కి తిరిగి వచ్చేశారు. ఒకరోజు ఒక వృద్ధ బ్రాహ్మణ యొక్క కల్లో కనబడి నన్ను దర్శించడం పోవడం కారణం ఈ కలియుగ ప్రభావం వల్ల, కలికలమషం వల్ల స్నాన సంధ్యావందనాలు చేయకుండా వచ్చారు, మీరు శుచిగా రాద శుచిగా రాలేదంటే ఎంత అపచారం చేస్తుందో తెలుసుకుని నా నిదర్శనం ఉంటుంటే ఎక్కడోతే కృష్ణగ్రద్ద వాళ్ళు ఉంటుందో గరుడ పక్షి అక్కడ ఉంటానని చెప్పేసి ఆ వాళ్ళతోటి వెళ్ళి తవ్వి చూడగా ఒక చందనపేటిక లభించింది.
Vadapally లో వెలిసిన నిలువెత్తు శ్రీ వెంకటేశ్వర స్వామిని దర్శిస్తే Tirumala లో వేంచేసిన కలియుగ దైవాన్ని దర్శించుకున్నట్లే అని పండితులు చెబుతారు. అందుకే ఈ దేవాలయానికి, ఈ గ్రామానికి కోనసీమ Tirumala అని పేరొచ్చిందని స్థానికులు తెలియజేస్తున్నారు. Tirumala వెళ్ళి ఆ స్వామిని దర్శించుకోలేని వారు Vadapally శ్రీ వెంకటేశ్వరుని దర్శించుకుని Tirumala అనుభూతిని పొందుతూ ఉంటారు.
ఎన్నో ప్రత్యేకతలు ఉన్న Vadapally పుణ్యక్షేత్రాన్ని వర్ణించడానికి మాటలు చాలవని అర్చక స్వాములు, భక్తులు తెలియజేస్తున్నారు. Vadapally వెంకన్న తీర్థం అంటే భక్తులు ఉప్పొంగిపోతారు.
వాడపల్లిలో అన్నీ ప్రత్యేకమే. ఇక్కడ స్వామివారి విగ్రహం, జరిగే ఉత్సవాలు, వేడుకలు, Tirumala కు వెళ్లలేని భక్తులు ఇక్కడ స్వామిని దర్శించుకొని ఆ అనుభూతి పొందటం, ఇలా ఎన్నో ప్రత్యేకతలు ఈ పుణ్యక్షేత్రంలో కనిపిస్తాయి. అసాంఖ్యిక భక్తులతో నిత్యం కలకలలాడే Vadapally శ్రీ వెంకటేశ్వర స్వామి పుణ్యక్షేత్రం గురించి చెప్పడానికి, వర్ణించడానికి మాటలు చాలవని అర్చక స్వాములు, భక్తులు చెబుతారు.
లక్ష్మి, మాది అమలాపురం. అమలాపురం నుంచి చాలా మంది వస్తున్నారు. ఈ Vadapally వెంకటేశ్వర స్వామి గుడికి ఏడు వారాలు వస్తే అన్ని పనులు అవుతున్నాయని చాలామంది చెప్పడం జరిగింది. మా పిల్లలు కూడా, మా బాబు ఉద్యోగం కోసం కూడా ఏడు వారాలు రావడం జరిగింది. పని బాగానే అయ్యింది. మా బాబు పెళ్లి కోసం అన్నిటి కోసం అనుకున్నాం, బాగానే అవుతుంది. వెంకటేశ్వర స్వామి గుడి అని చుట్టుపక్కల ఊళ్ళో కూడా బాగా చెప్తున్నారు. మా తమ్ముడు మొక్కు కోసం ఇప్పుడు వచ్చాం అన్నమాట ఇక్కడ.
కోనసీమ Tirumala వాడపల్లిలో జరిగే శ్రీ వెంకటేశ్వర స్వామి వారి తీర్థం అద్భుతంగా ఉంటుంది. దీనికోసం నెల రోజుల ముందు నుంచే ఏర్పాట్లు చేస్తారు. ఈ తీర్థాన్ని చూసేందుకు ఎక్కడెక్కడి నుంచే భక్తులు తరలి వస్తారు. ముఖ్యంగా Vadapally గ్రామస్తులు, చుట్టుపక్కల గ్రామాలకు చెందిన వారు ఈ వేడుకల సమయంలో ఖచ్చితంగా ఇక్కడ ఉంటారు. గ్రామానికి చెందిన వ్యక్తులు ఉద్యోగాల కోసం దూర ప్రాంతాలకు వెళ్లినా ఈ తీర్థం సమయంలో మాత్రం వాడపల్లికి తప్పక వస్తారు. అంతటి విశిష్టత ఉన్న ఉత్సవం, గొప్ప పుణ్యక్షేత్రం Vadapally.
నా పేరు భవానీ అండి. మొగల్తూరు నుంచి వచ్చా. అదే మంచి వచ్చాం కానీ మాది సొంత ఊరు మొగల్తూరు అండి. మా ఊర్లో అందరూ చెప్పడం వల్ల వచ్చామండి. నిన్న చాలా ప్రశాంతంగా ఉందండి రావడం వల్ల. అనుకున్నవి జరుగుతున్నాయండి. చాలా బాగుంది.
నిత్య కళ్యాణం పచ్చతోరణంలా భాసిల్లుతున్న Vadapally శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయానికి ప్రతినిత్యం వేలాది మంది భక్తులు వస్తారు. అయితే ప్రత్యేకించి శనివారం నాడు లక్షల సంఖ్యలో ఆలయానికి భక్తులు తరలివస్తూ ఉంటారు. స్వామివారి పవిత్రోత్సవాలు, కళ్యాణోత్సవాల సమయంలో గ్రామం యావత్తు భక్త జనులతో కిక్కిరిసిపోతుంది.
Vadapally పుణ్యక్షేత్రానికి సాధారణ రోజుల్లోనే వేలాది మంది భక్తులు వస్తుంటారు. ఇక పర్వదినాలు, పవిత్ర దినాలు, పండగ దినాల్లో అసంఖ్యాకంగా భక్తులు తరలివస్తారు. ప్రత్యేకించి శనివారం నాడు లక్షల సంఖ్యలో భక్తులు ఈ క్షేత్రానికి తరలివస్తారు. ఉత్సవ విగ్రహానికి ముందున్న ఆవరణలోనే స్వామి అమ్మవార్ల చిత్రపటాలు, ప్రతిమలు ఉంచి భక్తులు కళ్యాణ వేడుకలను నిర్వహిస్తారు. స్వామివారి కళ్యాణోత్సవ వేడుక ఈ తరహాలో జరగడం బహుశా Tirumala తర్వాత వాడపల్లిలోనే ఉంటుందేమో అనిపిస్తుంది. స్వామివారి అమ్మవారి కళ్యాణోత్సవం చేయించటానికి దూర ప్రాంతాలకు చెందిన భక్తులు సైతం పెద్ద సంఖ్యలో వస్తుంటారు.
చుట్ట వాళ్ళ చుట్టాల వాళ్ళు వచ్చారండి. వాళ్ళ ద్వారాగా మాకు తెలిసింది. అంటే అక్కడికి వెళ్తే కోరికలు నెరవేరుతున్నాయని అన్నారు. అందుకనేసి మేము కూడా పది మందిని తీసుకొని వచ్చామండి ఇక్కడికి వెహికల్ కట్టుకొని.
Vadapally లో ప్రతి ఏటా జరిగే పవిత్రోత్సవాలు, స్వామివారి కళ్యాణ వేడుకలు చూపరులకు ఎంతో చూడముచ్చటగా ఉంటాయి. ప్రతి సంవత్సరం ఏప్రిల్ నెలలో శ్రీ వెంకటేశ్వర స్వామివారి పవిత్రోత్సవాలు, కళ్యాణోత్సవాలు ఘనంగా నిర్వహిస్తారు. ఈ ఏడాది సైతం ఈ రెండు ఉత్సవాలను అత్యంత వైభవంగా నిర్వహించనున్నారు. భక్తుల సౌకర్యార్థం మంచినీటి వసతితో పాటు ఇక్కడ ఉండేందుకు వీలుగా వసతి సౌకర్యం సైతం ఏర్పాటు చేశామని ఆలయ ఈవో కిషోర్ Swatantra tv కి తెలిపారు. ప్రభుత్వ సంస్థల సహాయ సహకారాలతో ఈ కార్యక్రమాలు వైభవంగా నిర్వహిస్తున్నామని కిషోర్ చెప్పారు.
స్వామివారి కళ్యాణోత్సవాలు వచ్చే భక్తులకి ఎటువంటి ఆటంకాలు జరగకుండా అన్ని డిపార్ట్మెంట్ కోఆర్డినేషన్తో ఈ కార్యక్రమం జరుగుతుంది. అలాగే రవాణా శాఖ, ఆర్టీసీ వారు, అలాగే పోలీసు బందోబస్తు, అలాగే ఎడ్యుకేషన్ వాళ్ళు కూడా ఆ కార్యక్రమాలు జరుగుతున్నాయి. అలాగే పోలీసు వారు బందోబస్తు ఏర్పాట్లు అని చూస్తున్నారు. అలాగే భక్తులకి ఎటువంటి ఆటంకాలు లేకుండా అన్ని కార్యక్రమాలకి అన్ని ఏర్పాట్లు అన్ని డిపార్ట్మెంట్ల కోఆర్డినేషన్తో ఈ కార్యక్రమాలు జరుగుతుంది. భక్తులకి ఎటువంటి ఇబ్బంది లేకుండా అన్ని డిపార్ట్మెంట్లతో ఈ కార్యక్రమం జరుగుతుంది. వచ్చిన భక్తులకు కూడా అన్ని ఏర్పాట్లు చేస్తున్నాం. వచ్చిన మంచినీళ్ళు ఏంటి, అలాగే అన్నదానం, అన్ని కార్యక్రమాలు వచ్చిన భక్తులకి ఎటువంటి ఇబ్బంది లేకుండా భక్తులందరికీ అన్ని ఏర్పాట్లు చేసి పీస్ఫుల్గా కళ్యాణోత్సవం ఏర్పాట్లు చేస్తామని మీ ద్వారా తెలియజేసుకుంటున్నాం.
Vadapally లో నిత్యాన్నదాన కార్యక్రమం ఘనంగా నిర్వహిస్తారు. ప్రతినిత్యం దాదాపు యాభై వేల మందికి అన్న సంతర్పణ నిర్వహించగా శనివారం నాడు దాదాపు లక్ష మందికి అన్నప్రసాద వితరణ కార్యక్రమం నిర్వహిస్తారు.
మా పెద్దల్లుడు గారికి పద పదకొండు సంవత్సరాల క్రితం ఒక అమ్మాయి పుట్టింది. ఆ తరువాత మన Vadapally వెంకటేశ్వర స్వామిని మొక్కుకోవడం మొక్కుకోవడం జరిగి ఏడు శనివారాలు ప్రదక్షిణ చేయడం జరిగింది. తదుపరి కళ్యాణం కూడా చేయడం జరిగింది. ఆ సందర్భంగా మా అమ్మాయి మల్లుడు గారు కూడా అబ్బాయి పుట్టాలని చెప్పేసి వెంకన్న బాబుని మొక్కుకోవడం జరిగింది. ఆ విధంగా మా అమ్మాయికి అబ్బాయి పుట్టాడు. దీన్ని పురస్కరించుకొని ఆ తులాభారం ఏడు రకాల వాటితో తులాభారం వేస్తామని చెప్పేసి వాళ్ళు మొక్కుకున్నారు. అదేవిధంగా ఈ రోజుని ఆ మొక్కు కూడా తీర్చుకోవడం జరిగింది.
భక్తులు తమ కోరికలను స్వామి అమ్మవార్లకు విన్నవించుకొని అవి తీరిన అనంతరం స్వామివారికి తులాభారం ఇవ్వడం ఈ ఆలయ ప్రత్యేకత. ఏ రూపాలలో తులాభారం ఇస్తామని భక్తులు మొక్కుకుంటారో ఆ రూపంలో వాటిని తీర్చుకుంటారు. తమ కోరికలు తీరిన తరువాత Vadapally కి వచ్చి స్వామివారిని దర్శించుకొని తులాభారాన్ని సమర్పించుకుంటారు. ఇందుకోసం దేవస్థానం ఇక్కడ ప్రత్యేక ఏర్పాట్లు చేసింది.
ఒక యోగ్యతమైన శిల్పశాస్త్రకారుడితోటి ఆ పెట్టెను విడగొట్టించేవాడికి స్వామివారి విగ్రహం, అమ్మవారి విగ్రహం బయటపడింది. మేళతాళాల వాయిద్యాలతోటి స్వామివారిని అమ్మవారిని తీసుకుని వచ్చారు. ఈ ఆలయం, ఈ గ్రామం కూడా ఇంకా కిందకుండేది గోదావరి తీరాన్ని ఉంటే ప్రతి సంవత్సరం నది విస్తీర్ణం వస్తే ఆలయం, ఈ గ్రామం కూడా కోతకోతోంది. ఈ స్వామివారితో పాటుకొచ్చి ప్రతిష్ఠ చేశారు. దీనిని ఆలయ నిర్మాణం చేస్తుంది ఒక అగ్నికుల క్షత్రుడు. ఆ అగ్నికుల క్షత్రుడి పేరు పెనుపోతు గజేంద్రుడు అని చెప్పేసి ఇలా వ్యాపార మొత్తం వస్తూ వస్తుండగా ఈ గ్రామంలో వచ్చేటికి పెద్ద గాలివాన వస్తే ఆ గాలివాన వల్ల తన నౌకలని తలో చోటకి చెల్లాచెదరి అయిపోతే ఈ స్వామివారికి మొక్కుకున్నాడు. తను వచ్చిన వ్యాపార లోపల్లో ఈ ఆలయ నిర్మాణం చేస్తుంటే స్వామివారు తన స్వప్నంలో కనబడి నేను నౌకలన్నీ ఒక ఒడ్డున చేరుకున్నా అంటే తను మొన్నాడు వెళ్ళి చూసుకున్నాడు. ఈ యొక్క స్వామివారి యొక్క కోరిక ప్రకారంగా ఈ ఆలయ నిర్మాణం చేశాడు. ఇదంతా పెద్దాపురం సంస్థానం రాజా వసవాయత్తమ్మ చేతారని చెప్పేసి పదిహేడు వందల యాభై తొమ్మిదవ సంవత్సరం యొక్క స్వామివారి దర్శించి ఈ యొక్క స్వామివారి యొక్క వైభవాన్ని స్థల మహత్యం చూసి రెండు వందల డెబ్బై ఎకరాలు అప్పట్లో మహారాజా వచ్చారు. ఆలయ అర్చకులకి మొత్తం అన్ని వర్ణాల వారికి ఇచ్చి వీరందరూ ఈ స్వామి కైంకర్యం చేసుకునే వారి వారి కార్యక్రమాలు చేసుకునేలాగా సంవత్సరాన్ని ఒకసారి ఫలసానుభవించేలాగా ఈ యొక్క స్వామివారి యొక్క కళ్యాణోత్సవం ప్రతి సంవత్సరం ప్రతి సంవత్సరం చైత్రశుద్ధ ఏకాదశి రోజున శ్రీరామనవమి మూడో రోజున స్వామివారి యొక్క కళ్యాణ మహోత్సవం అత్యంత వైభవోత్సవంగా జరపబడుతుంది. రాష్ట్ర నలుమూల లక్షలాది మంది యొక్క స్వామివారి యొక్క కళ్యాణం కోసం తిలకించడానికి వస్తుంటారు. ఇది కలియుగంలో ఇక్కడ రెండో స్వామివారిగా వెలిసారు. ఈ స్వామి దగ్గర ప్రత్యేకత ఏంటంటే క్రమం తప్పకుండా ఏడు శనివారాల స్వామిని వరుసగా దర్శించుకుంటే అనుకున్న కోరికలు నెరవేరుతా మహిమాన్వితమైన స్వామివారు. ఇక్కడ వచ్చే భక్త జనసంఖ్య యాభై నుంచి అరవై వేల మంది దాకా ప్రతి శనివారం స్వామివారి యొక్క దర్శనానికి వస్తుంటారు. ఓం నమో వెంకటేశాయ.
గౌతమి నది తీరాన వెలిసిన శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని వరుసగా ఏడు శనివారాలు దర్శించుకున్న వారికి ఏడేడు జన్మల పుణ్యఫలం దక్కుతుందని భక్తుల విశ్వాసం. అటు ప్రకృతి పరంగాను ఇటు ఆధ్యాత్మికంగాను కోనసీమ అలరారడం ఇక్కడి వారు చేసుకున్న పురాకృత అదృష్టమని ఇతర ప్రాంతాల భక్తులు చెబుతూ ఉంటారు. ఇవి ఈ వారం sthalapuranam విశేషాలు. తిరిగి వచ్చే వారం మరో స్థల పురాణ కార్యక్రమంలో కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.